లాడండి. మరి paralokanestham సంఘానికి వస్తున్న మీ అందరికీ కూడా మన దైవజనుల గారి తరపు నుండి, వారి కుటుంబం తరపు నుండి ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో ఒక సాక్ష్యం ఉంది, విందాం.
దేవుని నామానికి వందనాలు. అలాగే దైవజనులైన అయ్యగారికి నా యొక్క వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా అన్నయ్య హెడేక్తో సివియర్గా పెయిన్ ఉందనేసి మామూలుగా చెప్పలేదు మాకు. తర్వాత ఒక రోజు ఏమైందంటే హాస్పిటల్కి వెళ్ళాడు. వెళ్తే ఆయనకు హెడేక్ చాలా విపరీతంగా వచ్చేసింది అనేసి ఇంకా వెళ్తే వాళ్ళు టాబ్లెట్స్ ఇచ్చి ఇంటికి పంపించారు. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా సివియర్గా తట్టుకోలేని పెయిన్తో ఉంటే హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఉండేసి ఈయన సిచ్యువేషన్ చాలా సీరియస్గా ఉంది, వెంటనే ఏదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. మేము వెంటనే మాకు తెలిసిన హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఏమన్నారంటే ఫస్ట్ స్కాన్ చేయండి తర్వాత చెప్తాము అన్నారు. స్కానింగ్ చేసిన తర్వాత అందులో ఇట్లా బ్లడ్ క్లాట్ అయి ఉంది, వెంటనే ఇది కాకుండా ఇంకొక పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇంకా మేము వెంటనే ఇక్కడ ఎర్రగడ్డలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాం, పెద్ద హాస్పిటల్కి. ఇంకా అక్కడ ఏం చెప్పారంటే రిపోర్ట్స్ అన్ని చెక్ చేసి ఈయనకి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యింది, అక్కడ స్వెల్లింగ్ కూడా చాలా వచ్చేసింది, ఈ రోజంతా మేము అబ్జర్వేషన్లో పెడతాము, ఒకవేళ అది మెల్ట్ అయిందంటే ఏం కాదు, లేదంటే ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది, మ్యాక్సిమం అయితే మెల్ట్ అవ్వదు, ఇతనికి చాలా సీరియస్ సిచ్యువేషన్స్లో ఉన్నాడు, ఇతనికి కూడా 50-50 ఛాన్సెస్, బ్రతుకుతాడో లేదో అని కూడా అన్నారు. ఇంకా అప్పుడు మాకు ఆ సిచ్యువేషన్ తెలియగానే ఇంకా పరలోక నేస్తానికి కాల్ చేసాం మేము ఇక్కడ ప్రేయర్ టవర్కి. తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఒక 3-4 డేస్ వరకు ఇతన్ని వెంటిలేషన్ మీద ఉంచాలి, ఈయన కోమాలోకైనా వెళ్ళిపోవచ్చు, స్పృహ వస్తుందో లేదో కూడా మేము ఏది చెప్పలేము అని అన్నారు. ఇంకా దేవుడి దయ వల్ల 4 డేస్ అబ్జర్వేషన్లో వెంటిలేషన్ మీద పెట్టాలన్న వాళ్ళు ఒక రోజులోనే ఆయన మెల్లగా కళ్ళు తెరిచి చూడడం స్టార్ట్ చేశారు. ఇంకా రోజు ఆగస్ట్ 18th రోజు కూడా మా అక్క ఇక్కడికి వచ్చింది. వచ్చి అక్కడ ఐసీయూలో ఉన్న మా అన్నని ఫోటో తీసుకొని వచ్చి ఇక్కడ అయ్యగారి ద్వారా ప్రార్థన చేయించారు. ఇప్పుడు బాగున్నాడు. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి వందనాలు. దేవుడు ఇప్పుడు మా అన్నయ్యని సజీవ లెక్కలో ఉంచాడు. ప్రార్థన చేసిన ప్రేయర్ టవర్ వాళ్ళకి, ప్రార్థించిన అయ్యగారికి నా యొక్క వందనాలు. చిన్ని సాక్ష్యాన్ని బట్టి దేవుడు మాత్రం మహిమ పొందగలుగును గాక. ఆమేన్.
విన్నారు కదండి సిస్టర్ యొక్క సాక్ష్యము. నార్మల్ హెడేక్ అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్స్ చెప్పారు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, డాక్టర్స్ చెప్పారు 50-50 ఛాన్సెస్ అని చెప్పారంట. కానీ వాళ్ళు వెంటనే మరి విశ్వాసంతో ప్రేయర్ టవర్కి కాల్ చేసి ప్రేయర్ చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా 18th రోజు ఆగస్టున దైవజన్ దగ్గరకు వచ్చి వెంటిలేషన్ పై ఉన్నటువంటి అతని ఫోటో తీసుకొచ్చి దైవజనుల చేత ప్రేయర్ చేయించినప్పుడు అద్భుత రీతిగా ఆయన స్వస్థత పొందడం జరిగిందండి. ఇప్పుడు బాగున్నారు అని చెప్తూ ఉన్నారు. మరి డాక్టర్స్ అయితే 50-50 ఛాన్సెస్ అని చెప్పారు. ఎప్పుడైతే దైవజనులు ప్రార్థించారో మరి దేవుడు ఆయనను స్వస్థపరచడం జరిగింది. ఇలా ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్స్ కానివ్వండి, ఆస్తమా పేషెంట్స్ కానివ్వండి, బ్రెయిన్ స్ట్రోక్ వాళ్ళు కానివ్వండి, దైవజనుల చేత ప్రేయర్ చేయించుకున్నప్పుడు దేవుడు వారిని స్వస్థపరచడం జరుగుతుంది. ఇంకా అనారోగ్యంతో బాధపడుతున్నారా? మరి మీరెందుకు సంఘానికి రాకూడదు? మీరెందుకు స్వస్థతలు పొందుకోకూడదు? ప్రేరేపించబడితే మీరు కూడా paralokanestham సంఘానికి రావచ్చు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.